Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని ఆర్బీ రెస్టారెంట్ పై ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన మున్సిపల్ అధికారులు నాణ్యత లేని పదార్థాలను కస్టమర్లకు వాడుతున్నారని ఫిర్యాదులు వచ్చాయని మున్సిపల్ కమిషనర్ జగదీశ్వర్ గౌడ్ తెలిపారు. ఆర్బీ రెస్టారెంట్ యాజమాన్యానికి పదివేల రూపాయల జరిమానా విధించారు.
ఈరోజు మెట్పల్లి పట్టణంలో గల ఆర్బీ రెస్టారెంట్ను పబ్లిక్ కాంప్లైంట్ మేరకు దీని మీద చాలా రోజుల నుంచి అన్హైజినిక్ కండిషన్లో ఫుడ్ పెడుతున్నారు, అవి వస్తున్నాయి ఇవి వస్తున్నాయి, ఈసారి ఫ్రిడ్జ్ ఐటమ్ పెడుతున్నారు, మాకు పాసిపోయింది పెడుతున్నారు, మరియు లేకపోతే చెడు వాసన వస్తుంది అని పబ్లిక్ నుంచి కాంప్లైంట్ చాలా రోజుల నుంచి రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఆర్బీ రెస్టారెంట్కి వచ్చి మా మున్సిపల్ సిబ్బంది మరియు ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రెస్ మీడియా ఆధ్వర్యంలో అందరి సమక్షంలోనే మా కిచెన్ రూమ్లోకి వెళ్ళి చూస్తే అసలు వారం పది పదిహేను రోజుల ముందర నుంచి ఉన్న నాన్ వెజ్ ని స్టోర్ చేసి అది కూడా వండి ఫ్రై చేసిన మళ్ళీ దానిలో డీప్ మటన్ పెట్టి డీప్ ఫ్రిడ్జ్ లో మళ్ళీ మళ్ళీ ఫ్రై చేసి పబ్లిక్ ఇవ్వడానికి వీళ్ళు రెడీ పెట్టుకోవడం జరిగింది. అది సుమారు దాదాపు పది నుంచి పదిహేను రోజులు కూడా ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. అది చూస్తే మాత్రము మనము ఇక్కడ వచ్చి డబ్బులు పే చేసి మన ఒక మంచి హోటల్ ఉంది, ఒక ఏసీ రూమ్ హోటల్ ఉందని మనం వచ్చి తింటున్నాం, డబ్బులు పే చేస్తున్నాం, దానికి ఒక క్లాస్ హోటల్ గా మన డబ్బులు కూడా ఎక్కువ మొత్తం పేమెంట్ చేస్తున్నాం. అయినా వీళ్ళు ఇచ్చే ఫుడ్ ఎట్లుందంటే నాసి రకంగా ఉంది. దాంతో పాటు ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. దీనివల్ల తిన్న వాళ్ళు ఖచ్చితంగా జాండీసు మరియు టైఫాయిడ్ మరియు ఇంటెస్టైన్ సంబంధించిన మోషన్ కు సంబంధించిన డిసీజ్ తోటి బాధపడే అవకాశాలు చాలా పెద్ద మొత్తంలో ఉన్నాయి. తినడము మన ఉల్టా డబ్బులు ఇచ్చి రోగం కొనుక్కునే పరిస్థితి వస్తున్నది ఇక్కడ. దీన్ని మీరు చూడండి, మన ప్రెస్ సమక్షంలోనే ఇది చేయడం జరిగింది. ఇది ఏమైనా చాటులు చేయలే, అందరి ముందు తీస్తుంటే ఒక్కొక్కరు తీస్తుంటే అసలు బాధ అనిపిస్తుంది. అసలు ప్రజలు కూడా, పట్టణ ప్రజలు మరి వచ్చే ప్రజలు ప్రతి ఒక్కరు గమనించాలా ఈ హోటల్లో ఎట్లా జరుగుతుంది. మరి మన డబ్బులు ఇచ్చినప్పుడు మీరు కూడా అడిగే హక్కు మీకు కూడా ఉంది. మీరు కూడా ఇక ముందు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా మున్సిపల్ సిబ్బందికి కానీ, మరి డిస్ట్రిక్ట్ ఉన్న ఫుడ్ ఇన్స్పెక్టర్ కానీ, మరియు జిల్లా కలెక్టర్ గారికి ఎవరికైనా మీరు కాంప్లైంట్ చేస్తే ఖచ్చితంగా పట్టణంలో ఉన్న దీంతో పాటు పట్టణంలో ఉన్న ప్రతి హోటల్స్ కూడా రైడ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు కూడా ఈ విధంగానే ఉన్నాయి, వాటిని కూడా రైడ్ చేయడం జరుగుతుంది. మరి ప్రజల ఒక సూచన మేరకు అసలు ఇప్పుడు సేల్స్ అమ్మే వాళ్ళు హోటల్స్ కానీ, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కానీ, ఎవరైనా టిఫిన్ సెంటర్స్ కానీ మనం మార్చుకొని శుభ్రమైన ఆహారాన్ని ఇవ్వాలా. ఇవ్వకుంటే మాత్రం ఇది మొదటి తప్పుగా భావించి మన వీళ్ళకు మనకు ఫైన్ వేయడం జరుగుతుంది. మరి ఇక ముందు అయితే మాత్రం ఫుడ్ ఇన్స్పెక్టర్ దాదా తీసుకొచ్చి बॉक्स खुला रखे तो कैसे मालूम होता है? बॉक्स तो एक्सपायरी नहीं है। ये डेट అది అట్లే ఉంటుంది, ఇక్కడ పెట్టు. ఇక్కడ పెట్టు. ఇది ఇక్కడ పెట్టు. ఇగో ఇది బాయ్. ఇవన్నీ తీసి ఒక దగ్గర బయట పెట్టు. ఇట్లా ఓ- ఇగో ఇది ఇది పెట్టు. ఇగో ఇది కల్కర్ రైస్ పెడతారు. ఇది పెట్టు, ఇది పెట్టు.
బయట తీసుకున్నారు సార్ అన్ని.
ఆ పాడేసేది గిన్నె పెడతారు.
బయట పెట్టి మీరు ఫోటో కూడా మంచిగా.
ఆ పె- అవన్నీ ఈడ ఈడ ఫస్ట్ కాదు కాదు, ఈడ తీసినప్పుడు రికార్డు మళ్ళీ బయట అంతా మాట్లాడుతాం, చూద్దాం మనం ఎంత ఉంటుంది. ఇగో ఇది కూడా పెట్టు, ఇది పెట్టు. అంటే ఫంగస్ हो जाता है पूरा डेंजर है. ఇగో ఈ పప్పు ఇగో చూడు, ఆడ పెట్టు. ఈ ఓల్డ్ స్టాక్ ఎట్లా పెడతారు పోయి నాకు అర్థం పడ్డది. ఆ? ఏంది ఇది? ఫిషా? ఇదేంటి? ఫిష్. ఏ ఏ స్టార్ట్. ఇవి కూడా ఒకటి మరి బేక్ చేయడాక అవి ఇవన్నీ బయట పెడదామా ఒకసారి? రెండు కనుక తీసినాక ఏ ఒకసారి ఇట్లా తీయాలా? తీసినాక ఇగో ఒక్కొక్కటి దగ్గర దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కటి తీయు, ఇట్లా తీసి పెట్టాలి. ఇలా. ఏ ఇగో చూడండి, ఇగో ఇగో ఇది కూడా దగ్గరికి వెళ్ళి ఇగో ఇది అసలు ఎంత ఫంగస్ వచ్చేసింది, కలరే చేంజ్ అయిపోయింది. ఆ? ఇగో ये मेटपल्ली में नंबर वन होटल बोल के पब्लिक आते ये अंदर क्या चल रहा ఇలాగా ఏ ఏ देखो भाई.
మీద మొత్తం వచ్చింది, ఇట్లా వచ్చింది.
ఇగో ఆ, ఎట్లున్నాయి ఇదేమన్నా? ఆ?
అల్లం వెల్లిగడ్డ.
ఇగో బయట పెట్టండి అది.
చికెన్.
ఆ. అదేంటంటే మీదేమున్నది ప్లాస్టిక్ ఓర్ని అవ్వ, ఇది తింటే చచ్చిపోతాం మనం. ఆ? ఇది ఏ? ఇసుకు కలరా ఏ సరే అయితే లేదా మీదేంటి?
शाम को सब फ्रेश है, शाम का सब।
चल।
जाओ जाओ।
ఇగో ఇది చూసుకో, ఇక ఎట్లున్నది దీని పరిస్థితి. ఇది ఎట్లున్నది? ఆ? ఇది ఏంది ఇది?
మసాలా మసాలా సార్.
ఇది వాడచ్చా?
ఇప్పుడు చేసింది.
ఏ इसका ऊपर क्या చూడు భాయ్. ఈ డబ్బులు ఇచ్చి లేకపోతే మనం తింటాం. చూడండి ఎట్లా ఉన్నారు. ఇది నాన్ వెజ్. మెట్పల్లిలో నంబర్ వన్ హోటల్ మనం అనుకునేది, లోపలి చూస్తే ఇంత బండారం ఉన్నది. ఆ? ఇగో నాన్ వెజ్ ఎన్ని రోజులు ఇది అసలు? ఇది ఎలాంటి కూడా కాదు, ఆ ఇక నూనె కూడా ఉన్నాయి ఇలా. ఇగో చాలు చాలు. ఇగో అన్ని బయట పెట్టేసి
బాగా తెచ్చారు.
ఇది ఏంది భయ్, అది
అశోక్ వీడియో.
ఇష్టమైన పీస్.
ఫిష్ కాదు, మటన్.
కాదు సార్, మటనే మటనే కానీ అంతా ఇష్టం వచ్చినట్టు కొట్టి తీసుకొని
ఇష్టమైన కూడా తీసుకొచ్చి నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టింది.
ఇది ఫ్రిడ్జ్లో ఫ్రీజ్
ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లోకి వెళ్ళి నానబెట్టింది సార్.
చూడు చూడు, ఇగో తీయండి పైకి దగ్గరికి. ఇగో కూల్ ఉన్నది, ఇది ముడితే చల్లగా ఉన్నది, ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసింది ఉన్నది.
చల్లగా ఉన్నది.
ఇప్పుడు ఇది.
ఈయనది కాదు.
ఆ. ఆయిల్ని వాడటానికి వీలు లేదు. మళ్ళీ రిపీట్ దీన్ని తీసుకోవడానికి ఇక్కడ పెట్టుకున్నారు.
నర్సయ్య బయట పెట్టి.
ఏ తేలుతాము యూజ్ కరో కైకులాగా.
भैया प्याज का वजह प्याज का वजह।
हाँ?
Seal seal sir serious ఘోరంగా పడుతుంది తెలుసు, ఘోరంగా ఉంది.
చేసిన ఒకసారి చూడు భయ్, దీని మీద మూత లేదు, ఏం లేదు, ఏంది మొత్తం తీసేసుకో. ఇక్కడ లోపల సంచులు ఇస్తూ ఉన్నాయి చూడు. అది ఏ డ్రింకింగ్ వాటర్ ఎక్కడ ఉన్నది భయ్?
వాటర్
पानी पीने का पानी का है?
గ్లాస్ బాటిల్
बाटल नहीं, हमारा क्या बाटल.
అది కాదు, అది కరెక్ట్ లేదు.
ఇగో నేను ఒకటి
అడ్డం పడుతుంది.
సంతకం చేపించాం సార్.
ఇది అడ్డం పడుతుంది. ఒకసారి ఎట్లా కరాబ్
ఉం?
కాదు సార్.
ఎందుకు రావాలా?
అత్తలేదు సార్ ఫోటో ఇంకా కంటే అత్తలేదు.
సరుకో.
అశోక్, అది కొద్దిగా.